బీసీలో భాగంగా వృక్షశాస్త్రం second year, inter second year text బుక్లో మొదటి యూనిట్ వృక్ష శరీరధర్మ శాస్త్రం. ఇందులో మొక్కల రవాణా, ఖనిజ పోషణ, ఎంజైములు, ఉన్నత మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ, మొక్కలలో శ్వాసక్రియ, మొక్కల పెరుగుదల, అభివృద్ధి, ఇవన్నీ మనకున్నటువంటి అంశాలు. కాలానుగుణంగా జీవరాశుల నిర్మాణము, వైవిధ్య వర్ణనలు జీవశాస్త్రంలో రెండు పరస్పర విరుద్ధమైన స్పష్టమైన దృక్పథాలు ఏర్పరిచినాయి. ఈ రెండు దృక్పథాలు ముఖ్యంగా జీవరాశుల జీవరూపాలు, తత్సంబంధిత దృగ్విషయాలు అనే రెండు స్థాయిలలో ఏర్పడినాయి. ఒకటి జీవి ఆ పై స్థాయి సంవిధానము ఆ స్థాయిలో ఉండగా, రెండవది కణస్థాయి, అణుస్థాయి, సంవిధాన స్థాయిలో వర్ణించబడి ఉంటుంది. మొదటి ఆవరణ శాస్త్రము తత్సంబంధిత శాఖలను ఏర్పరచగా, రెండోది శరీర ధర్మశాస్త్రము జీవ రసాయన శాఖలను ఏర్పరిచింది. ఉదాహరణకు పుష్పించే మొక్కల్లో జరిగే శరీర ధర్మశాస్త్ర అంశాలు ఈ యూనిట్లో వర్ణించడం జరిగింది. మొక్కలలో ఖనిజ పోషణ, కిరణజన్య సంయోగక్రియ, రవాణా, శ్వాసక్రియ, చివరకు మొక్కలలో పెరుగుదల, అభివృద్ధి మొదలైన వాటి అణుస్థాయిలు అంటే కణచర్యలు, జీవ చర్య స్థాయిలు వర్ణించారు. వీలున్న చోట్ల శరీర ధర్మశాస్త్ర క్రియలు వాతావరణంతో ఉన్న సంబంధాలు కూడా మనము చర్చించడం అనేది ఇక్కడ జరిగింది. వీటితో పాటు మనకున్నటువంటి వీటిలో ఇక్కడ ఈయన జేసీ బోస్, సర్ జగదీష్ చంద్రబోస్. ఈయన 1858 1937 సంవత్సరం ఆ కాలం మధ్యంలో 19వ శతాబ్దంలో ప్రజలు మొక్కలకు నిర్జీవ వస్తువులుగా భావిస్తూ కాలంలో మొక్కలకు కూడా ప్రాణం ఉంటుందని, వాటి భావ వ్యక్తీకరణ ఉంటుందని శాస్త్ర ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి సర్ జేసి చంద్రబోస్. సాంప్రదాయ బెంగాలీ కుటుంబంలో నవంబర్ 30న 1858వ సంవత్సరంలో జన్మించిన Sir J.C. Bose fellow of Royal సొసైటీకి ఎంపికైన తొలి భారతీయుడు. ఆయన తన వృత్తిని భౌతిక శాస్త్రంలో డెమాన్స్ట్రేటర్గా ప్రారంభించి సూక్ష్మ తరంగ దైర్ఘ్య విద్యుత్ అయస్కాంత తరంగాల ఉత్పత్తి చేసి రేడియో తరంగాలను గుర్తించి కొహెరర్ అనే పరికరాన్ని రూపకల్పన చేశాడు. భౌతిక శాస్త్రంలో ఆయనకు గల ప్రావీణ్యమును యుఎస్ పేటెంట్ పొందిన తొలి భారతీయుడిగా అతనికి గుర్తింపు తెచ్చిపెట్టింది. అయితే ప్రకృతిపైన, మొక్కలపైన అతనికి ఉన్న మక్కువ, భౌతిక శాస్త్రంలో అతనికి ఉన్న ప్రావీణ్యాన్ని మొక్కల జీవితాన్ని అర్థం చేసుకోవడానికి అనువర్తింప చేసుకునేలా చేసింది. ఆయన నాడీ స్పందన సిద్ధాంతం ద్వారా మొక్కలు కనపరిచే వివిధ జీవ విద్యుత్ క్రియలను వివరించాడు. సర్ జేసీ బోస్ క్రెస్కోగ్రాఫ్ అనే అత్యంత అధునాతన పరికరాన్ని రూపొందించాడు. ఇది మొక్కలలో ఒక నిమిషంలో జరిగే పెరుగుదలను ఒక మిల్లీమీటర్లో 10 లక్షల వంతు వరకు నమోదు చేయగలిగే అంతటి సూక్ష్మగ్రాహ్యంగా ఉంటుందని కోల్కతాలోని బోస్ పరిశోధన సంస్థ ప్రారంభించడమే కాక మొక్కలలో క్షోభ్యతపై పరిశోధనలు, మొక్కలలో నాడీ యాంత్రిక మొదలగు గ్రంథాలు ఆయన రచించడం అనేటువంటిది జరిగింది. సర్ జేసీ బోస్ ఈయన మొక్కలు నిర్జీవాలు కాదు, సజీవాలు అనేటువంటిది ఆయన తెలియజేయడం అనేటువంటిది, మొక్కలకు ప్రాణం ఉంది అనేటువంటిది కూడా తెలియజేశాడు. ఇక్కడ వీటితో పాటు మనము పాఠ్యాంశానికి వస్తే మొదటగా మొక్కలలో రవాణా. ఇక్కడ మొక్కలలో రవాణా అనేటువంటిది మనం తీసుకున్నప్పుడు ఏ విధంగా వీటిలో ఉన్నాయి అంటే, ఎత్తైన వృక్షాలు కొన భాగాలను నీరు ఎలా చేరుతుంది? ఈ విషయానికి వస్తే పదార్థాలు ఒక కణము నుంచి వేరొక కణములోనికి ఎందుకు ఎలా కనబడుతున్నాయి? పదార్థాలన్నీ ఒకే విధంగా పయనిస్తాయా? ఒకే దశలో ప్రవహిస్తాయా? వాటి చలనాన్ని జీవక్రియ శక్తి అవసరమా? మొదలైన విషయాల గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? జంతువుల కన్నా మొక్కల అణువులు చాలా దూర భాగాలు పంపించవలసి ఉంటుంది. అదే కాక వారి ప్రసరణ వ్యవస్థ ఉండదు. వేరు పీల్చుకున్న నీరు పెరుగుతున్న కాండంతో పాటు మొక్క అన్ని భాగాలకు చేరవలసి ఉంటుంది. అట్లా పత్రాలలో తయారైన ఆహారం భూమిలో లోతుగా పాతుకున్న వేరు కొనలకు, ఇతర మొక్క భాగాలకు పయనించే ఉంటుంది. స్వల్ప దూరాల మధ్య చలనాలు అంటే కణాంతర్గతంగా త్వచాల ద్వారా కణజాలంలోని కణ కణానికి కూడా జరుగుతూ ఉంటుంది. మొక్కలలో జరిగే రవాణా ప్రక్రియలను అర్థం చేసుకోవడానికి వృక్ష నిర్మాణము, వృక్ష దేహము, అంతర్నిర్మాణాన్ని స్థూలంగా గుర్తు తెచ్చుకోవాలి. అట్లే ఆ విషయం రసాయన శక్మము, అయాన్లు మొదలైన అంశాలను ప్రామాణికంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పదార్థాల చలనాలు చర్చించేటప్పుడు మనం ముందుగా ఏ రకం చలనం గురించి, ఏ రకమైనటువంటి పదార్థాలను గురించి చెప్తున్నామో వివరించాలి. ఒక పుష్పించే మొక్కలో నీరు, ఖనిజ పోషకాలు, కర్బన పోషకాలు, వృద్ధి నియంత్రకాలు లాంటి పదార్థాలు రవాణా చేయవలసి ఉంటుంది. తక్కువ దూరాల మధ్య పదార్థాల చలనము విసరణ ప్రక్రియ విధానంలో జరిగే కణద్రవ్య ప్రవాహ పద్ధతులలో జరుగుతుంది. ఎక్కువ దూరాల మధ్య జరిగే రవాణా నాళికా వ్యవస్థ దారువు పోషక కణజాలం ద్వారా జరుగుతుంది అని స్థానాంతరం అంటారు.
ఇక్కడ మనకు ఈ స్థానాంతరం అంటే మొక్కలలో రవాణా అనేటువంటిది తీసుకున్నప్పుడు ఇక్కడ మనకి ఏం చేస్తుంది? తక్కువ దూరాల మధ్య పదార్థాల చలనం విసరణ ప్రక్రియ ద్వారా విధానంలో జరిగే కణద్రవ్య ప్రవాహ పద్ధతిలో జరుగుతుంది. కణద్రవ్య ప్రవాహ పద్ధతిలో ఎక్కువ దూరాల మధ్య జరిగే రవాణా నాళికా వ్యవస్థ ద్వారా జరుగుతుంది. దీనినే మనము స్థానాంతరణం అంటారు. ఇక్కడ వీటిలో మనకు తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి దాంట్లో తీసుకుంటే ఇక్కడ వచ్చి ఇక్కడ పరిగణించవలసిన మరొక ముఖ్య అంశము రవాణా జరిగే దిశ. నేలలో నాటుకొని ఉన్న మొక్కలలో దారు ద్వారా జరిగే రవాణాలో నీరు, ఖనిజాల రవాణా తప్పనిసరిగా ఒకే దిశలో అంటే వేరు నుంచి కాండంలోనికి జరుగుతుంది. అయితే సేంద్రియ ఖనిజ పోషకాలు అనేక దిశలలో రవాణా చెందుతాయి. పత్రాలలో తయారైన కర్బన సమ్మేళనాలు మొక్క అన్ని భాగాలలోకి నిల్వ చేసే భాగాలతో సహా ఎగుమతి చెందుతాయి. నిల్వ చేసి ఉన్న అంగాల నుంచి ఇవి మరలా ఇతర భాగాలకు చలిస్తాయి. ఖనిజ పోషకాలు వేర్ల ద్వారా శోషణం చెంది కాండము, పత్రాలు వృద్ధి చెందే భాగాల్లోకి ఊర్ధ్వముఖంగా రవాణా చెందుతాయి. ఏదైనా ఒక మొక్క జీర్ణితంకు గురైనప్పుడు పోషకాలు ఆ భాగం నుంచి తొలగించబడతాయి. వృద్ధి చెందుతున్న ప్రాంతాలను చలిస్తాయి. హార్మోన్లు లేదా వృద్ధి నియంత్రకాలు, ఇతర రసాయనిక ప్రేరణలు కూడా అతి తక్కువ మోతాదులో ధ్రువధర్మాన్ని పాటిస్తూ ఏకదిశా విధానంలో అవి ఉత్పత్తి చెందిన భాగాల నుంచి ఇతర భాగాలకు రవాణా చెందుతాయి. కాబట్టి పుష్పించే మొక్కలలో ఒక సంక్లిష్టమైన పద్ధతిలో అనేక దిశలలో ఒకేసారి పదార్థాల రవాణా జరుగుతూ ఉంటుంది. కాకపోతే క్రమబద్ధీకరించి ఉంది. ప్రతి అంగము నుంచి కొన్ని పదార్థాలు నిష్క్రమిస్తూ ఉంటే ఇతర పదార్థాలు స్వీకరిస్తూ ఉంటుందని తెలుస్తుంది. ఇక్కడ రవాణా సాధనాలు ఏంటివి? విసరణ. విసరణ పద్ధతి ద్వారా జరిగే చలనము ఒక నిష్క్రియ చర్య. ఇది కణము లోపల ఒక ప్రాంతము నుంచి వేరొక ప్రాంతానికి, ఓ కణము నుంచి మరి ఒక కణములోకి లేదా పత్ర కణాంతర అవకాశాల నుంచి పత్రం వెలుపలికి తక్కువ దూరాలకు జరిగే చర్య. దీనికి శక్తి వినియోగించబడదు. విసరణ చర్యలో అణువులు దిశరహితంగా చలిస్తూ తత్ఫలితంగా ఒక పదార్థం అధిక గాఢత ఉన్న ప్రాంతం నుంచి తక్కువ గాఢత ఉన్న ప్రాంతానికి చలించడానికి కారణమవుతుంది. విసరణము అతి నెమ్మదిగా జరిగే చర్య. దీని జీవ వ్యవస్థ అవసరం లేదు. ఈ ప్రక్రియ ద్రవాలలో, వాయువులలో కనిపిస్తుంది. ఘన పదార్థాల మధ్య కన్నా ఘనపదార్థం లోపల జరిగే అవకాశం ఎక్కువ. మొక్క దేహంలో జరిగే వాయువుల చలనాలు విసరణ ద్వారా జరుగుతాయి కాబట్టి మొక్కలలో విసరణ చర్య ముఖ్యమైనదిగా మనం గమనించవచ్చు. విసరణ వేగ గాఢత, ప్రవణత, త్వచాల పారగమ్యత, ఉష్ణోగ్రత, పీడనం వంటి అంశాల చేత ప్రభావితమై ఉంటుంది. అంటే ఇక్కడ మనకు విసరణము అనేది దేని మీద ప్రభావితమై ఉంటుంది అంటే విసరణ వేగాల గాఢత, గాఢత ప్రవణత, త్వచాల పారగమ్యతలు, ఉష్ణోగ్రత, పీడనం వంటి అంశాల చేత ప్రభావితమై ఉంటుంది. ఇక్కడ మనం తీసుకుంటే గన ఇదే విధంగా సులభాంతర విసరణ. అంతకుముందు చెప్పినట్లు విసరణ చర్య జరగాలంటే గాఢత ప్రవణత ఏర్పడి ఉండాలి. విసరణ వేగము పదార్థ పరిమాణాన్ని బట్టి ఉంటుంది కాబట్టి చిన్న పరిమాణం గల పదార్థము ఎక్కువ వేగంగా విసరణం చెందుతుంది. ఒక త్వచము ద్వారా ఏ పదార్థమైనా విసరణం చెందాలంటే త్వచం ముఖ్యమైనటువంటి లిపిడ్ ద్రావణితపై ఆధారపడి ఉంటుంది. లిపిడ్లో కరిగిపోయే స్వభావమైన పదార్థాలు త్వచం ద్వారా ఎక్కువ వేగంగా విసరణం చెందుతాయి. పదార్థాలు జలాకర్షణకు ప్రోసెట్రిక్ సముదాయాన్ని కలిగి ఉంటాయి. అవి త్వచం ద్వారా సులభంగా ప్రయాణించే కాబట్టి వాటి చలనానికి సహకారం కావాలి. త్వచ ప్రోటీన్లు కొన్ని క్రియాశీల స్థానాలు ఏర్పరిచి త్వచము ద్వారా అట్టి పదార్థాల రవాణాలను సులభతరం చేస్తాయి. ఇవి గాఢతా ప్రవణతను కల్పించవు. అయితే త్వచ ప్రోటీన్ల సహాయంతో విసరణ జరగాలి అంటే అంతకు ముందే గాఢతా ప్రవణత ఏర్పడి ఉండాలి. అందుకే దీన్ని సులభాంతర విసరణం అంటారు. ఈ సులభాంతర విసరణ పద్ధతిలో ప్రత్యేక త్వచ ప్రోటీన్ల పదార్థాలను త్వచం ద్వారా చలింపజేయడానికి ఎటువంటి శక్తి అవసరం లేకుండా చేస్తాయి. ఈ పద్ధతి ద్వారా అణువులు నికరంగా అల్ప గాఢత నుంచి అధిక గాఢత వైపుకు ప్రయాణించలేవు. ఎందుకంటే ఇలా జరగాలంటే శక్తి వినియోగించబడాలి. ప్రోటీన్ వాహకాలన్నీ ఉపయోగించబడినప్పుడు రవాణా చర్య వేగము గరిష్ట స్థాయికి చేరుతుంది, అంటే అక్కడ సంతృప్తమవుతుంది. సులభాంతర విసరణం చాలా విశిష్టమైనది. ఇది కావలసిన పదార్థాలను మాత్రమే కణములోనికి చేరడానికి అనుమతిస్తుంది. ప్రోటీన్ పక్క గొలుసుతో చర్య జరిపి నిరోధకాలను ఈ చర్య సూక్ష్మగ్రాహ్యత చూపుతుంది. త్వచములోని ప్రోటీన్ అణువులు దాటవేసే తూములుగా ఏర్పడి ఉంటాయి. కొన్ని తూములు నిత్యము తెరుచుకొని ఉండగా కొన్ని నియంత్రించబడి ఉంటాయి. కొన్ని బాగా పెద్దవిగా ఉండి వివిధ రకాల అణువులను దాటవేస్తూ ఉంటాయి. ప్లాస్టిడ్లు, మైటోకాండ్రియా, కొన్ని బ్యాక్టీరియంలు వెలుపల త్వచముతో ఉండే పోరిన్లు అనే ప్రోటీన్లు పెద్ద సైజు రంధ్రాలను ఏర్పరిచి చిన్న సైజు ప్రోటీన్ల పరిమాణం దాదాపు సమానంగా ఉన్న అణువులను ప్రయాణించడానికి అనుమతిస్తాయి. ఇక్కడ మనము ఈ కింద పటంలో తీసుకున్నప్పుడు వాహక ప్రోటీన్లు బంధించబడి ఉన్న కణేతర అణువును చూడవచ్చు. ఈ వాహక ప్రోటీన్ భ్రమణం చెంది అణువును కణము లోపలికి విడుదల చేస్తుంది. ఉదాహరణకు 8 భిన్న రకాల ఆక్వాపోరిన్లతో ఏర్పడి ఉన్న నీటి తూములు మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాటిలో తీసుకుంటే 8 కణం వెలుపలి ప్రదేశం త్వచము, అదేవిధంగా మనకి ఇక్కడ తీసుకుంటే కనుక కణం లోపలి త్వచము అనేటువంటి కణము వెలుపలి త్వచము, కణము లోపలి త్వచము. ఇక్కడ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ఉన్నాయి. కానీ ఇందులో మనకు 8 భిన్నమైనటువంటి 8 భిన్న రకాల అక్వాపోరిన్లతో ఏర్పడి ఉంటుంది. ఇక్కడ వీటిలో మనం తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది మనము పరిశీలించడం అనేది జరుగుతుంది. ఇక్కడ వీటిలో సులభాంతర విసరణం అనేటువంటి వాటిలో మనకు నిష్క్రియ సింపోర్ట్లు, యాంటీపోర్ట్లు, కొన్ని వాహకాలు లేదా రవాణా ప్రోటీన్లు రెండు రకాల అణువులు కలిసి చలనం చెందినప్పుడు మాత్రమే విసరణ చర్యను కలిగిస్తాయి. సింపోర్ట్లలో రెండు రకాల అణువులు ఒకే దిశలో త్వచము ద్వారా పయనిస్తాయి, కానీ యాంటీపోర్ట్లలో అవి వ్యతిరేక దిశలలో పయనిస్తాయి. ఒక రకం అణువు మరొక రకముతో ప్రమేయం లేకుండా స్వతంత్రంగా త్వచము ద్వారా పయనిస్తే దానిని యూనిపోర్ట్ అంటారు. అంటే ఇక్కడ మనము ఏం చెప్తున్నాము? నిష్క్రియ సింపోర్ట్లు, యాంటీపోర్ట్లు అనేటువంటివి ఈ సులభాంతర విసరణలో జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఈ సులభాంతర విసరణలో మనకు జరుగుతూ ఉన్నప్పుడు ఇందులో కొన్ని వాహకాలు, కొన్ని రవాణా ప్రోటీన్లు రెండు రకాల అణువులు కలిగి చలనం చెందుతున్నాయి. అందులో సింపోర్ట్లో రెండు రకాల అణువులు ఒకే దిశలో త్వచము ద్వారా పయనిస్తాయి, కానీ యాంటీపోర్ట్లో వ్యతిరేక దిశలో పయనిస్తాయి. యూనిపోర్ట్లో ఒక రకం అణువు మరొక రకముతో ప్రమేయం లేకుండా, ఒక రకం అణువు మరొక రకం యొక్క అణువుతో ప్రమేయం లేకుండా స్వతంత్రంగా త్వచం ద్వారా పయనిస్తే దానిని యూనిపోర్ట్ అంటారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, ఒకే రకమైనటువంటి రెండు ఒకే రకమైన అణువులతో పయనిస్తే దాన్ని సింపోర్ట్ అంటాం. ఒకే దిశలో త్వచం ద్వారా పయనించడం. యాంటీపోర్ట్లో అవి వ్యతిరేక దిశలో పయనిస్తాయి. కానీ ఒక రకం అణువు మరొక రకం అణువుతో ప్రమేయం లేకుండా స్వతంత్రంగా పయనిస్తే దాన్ని యూనిపోర్ట్ అంటున్నాం. ఇక్కడ సక్రియ రవాణా పదార్థాల గాఢత ప్రవణతకు వ్యతిరేక దిశలో ప్రవహింపజేయడానికి శక్తిని వినియోగించే విధానమే సక్రియ రవాణా. ఇది త్వచములోని ప్రోటీన్ ద్వారా జరుగుతుంది కాబట్టి త్వచములో ఉండే భిన్న రకాల ప్రోటీన్ల ద్వారా నిష్క్రియ, సక్రియ రవాణా విధానాలు పనిచేస్తాయి. పదార్థాల త్వచం ద్వారా పయనింపజేయడానికి శక్తిని వినియోగించే ప్రోటీన్లనే పంపులు అంటారు. అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాం? పదార్థాల త్వచం ద్వారా పయనింపజేయడానికి శక్తిని వినియోగించే ప్రోటీన్లనే మనం ఏమంటున్నాము? పంపులు అంటున్నాం. ఈ పంపులు పదార్థాల రవాణాను తక్కువ గాఢత నుంచి ఎక్కువ గాఢత దిశలో, అంటే ఎగుడుగానున్న రవాణాను కలిగిస్తాయి. ప్రోటీన్ వాహకాలు గరిష్ట స్థాయిలో పనిచేసినప్పుడు రవాణా వేగము గరిష్ట స్థాయి చేరి సంతృప్తమవుతుంది. ఎంజైమ్ల వలె ఈ వాహక ప్రోటీన్లు విశిష్టతను ప్రదర్శిస్తాయి. ఈ ప్రోటీన్లు ప్రోటీన్ పక్క గొలుసులతో చర్య జరిపే నిరోధకాలను సూక్ష్మగ్రాహకం అంటారు. ఇక్కడ మనము తీసుకున్నప్పుడు వీటిలో ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది తీసుకున్నాం. వివిధ రకాల రవాణా చర్యల మధ్య పోలికలు. ఇక్కడ మనం ఈ పట్టికను చూస్తూ ఉన్నాం. ఇక్కడ కింద పట్టికలో మనం బాగా గమనించినప్పుడు ఇందులో వివిధ రకాల రవాణా యాంత్రికాల మధ్య పోలికలు చూస్తున్నాం. త్వచంలో ఉన్న ప్రోటీన్లు సులభాంతర విసరణను, సక్రియ రవాణాను కలిగిస్తూ అత్యంత విశిష్టతను, సంతృప్తతను, నిరోధకాలను అనుక్రియం చేస్తున్నాయి. ఇందులో మనకు ధర్మము, సామాన్య రకము, సులభాంతర రకము, సక్రియ రవాణా అనేటువంటిది జరిగేది ఈ పట్టికలో మనకు చూస్తున్నాం. హార్మోన్ల నియంత్రణలో పనిచేసే సామాన్య లక్షణాలను ప్రదర్శిస్తాయి. కానీ విసరణ చర్య సులభాంతర విధానంలో ఉన్నా లేకున్నా గాఢత ప్రవణతకు అనుకూల దిశలో మాత్రమే జరుగుతూ వినియోగం లేకుండా ఉంటుంది. ఇక్కడ మనం మొక్కల్లో నీటి సంబంధాలు. ఇక్కడ నీరు జీవరాశులకు చాలా ముఖ్యముగా కావలసిన పదార్థం. మొక్కలలో జీవక్రియలన్నింటినీ నీరు ప్రధానంగా పాల్గొంటుంది. వివిధ రకాల పదార్థాలు కరిగి ఉండే యానకాన్ని నీరు ఏర్పరుస్తుంది. కణంలో నిండి ఉన్న జీవద్రవ వాస్తవానికి వివిధ పదార్థాలతో కరిగి లేదా అవలంబితమై ఉన్న నీటి రూపమే. ఒక పుచ్చకాయలో 92% కంటే ఎక్కువగా నీరు ఉండగా, అనేక గుల్మయుత మొక్కల తాజా బరువులో కేవలం 10 నుంచి 15% మాత్రమే పొడి పదార్థాన్ని కలిగి ఉంటాయి. కాకపోతే మొక్క దేహంలో నీటి వితరణం వేరువేరుగా ఉంటుంది. దారుయుత భాగాలు అతి తక్కువ నీటిని, మెత్తని మృదువైన భాగాలు ఎక్కువ నీటిని కలిగి ఉంటాయి. అంటే దారుయుత భాగాలు అనేటువంటివి అతి తక్కువ నీటిని, మెత్తని మృదువైన భాగాలు ఎక్కువ నీటిని కలిగి ఉంటాయి. ఒక విత్తనం పొడిగా కనిపించవచ్చు, కానీ దానిలో కొంత నీరు ఉంటుంది. లేకుంటే అది జీవించలేదు, శ్వాసించలేదు. భౌమ్య మొక్కలు రోజు అత్యధికంగా నీటిని గ్రహించేటువంటి వాటిలో.